Welcome to KR5 news. నిమజ్జన శోభయాత్ర నిజామాబాద్లో జరుగుతుంది. దానికి ప్రజలు, గణేష్ మండపాల నిర్వాహకులు సహకరించాలని మల్టీ జోన్ 1 ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
ఆదివారం జిల్లా కేంద్రంలోని 1వ టౌన్ పోలీస్ స్టేషన్లో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్తో కలిసి ఐజీ చంద్రశేఖర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ, ఈ నెల 17న జరిగే నిమజ్జనం ప్రశాంతంగా జరగాలి. జిల్లాలో జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ పనిచేస్తుంది. అందుకు సంబంధించిన సిబ్బందిని నియమించడం జరిగింది. ఇప్పటికే ఏర్పాట్లపై సమీక్షించి సలహాలు సూచనలు చేశాం. ఈ సంవత్సరం సున్నితమైన ప్రాంతాల్లో శోభయాత్ర సాగే సమయంలో అదనపు సిబ్బందితో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశాం. జిల్లా సిబ్బందితో పాటు 2000 మందితో బందోబస్తు ఏర్పాటు చేశాం. బాసరలో చిన్న విగ్రహాలను, పెద్ద విగ్రహాలను నందిపేట ఉమ్మేడ్ వద్ద నిమజ్జన ఏర్పాట్లు చేయడం జరిగింది. రౌడీ షీటర్లతో పాటు కమ్యూనల్ సస్పెక్ట్లను గుర్తించడంతో పాటు ఇదివరకు గుర్తించి వారిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. గణేష్ నిమజ్జనంలో డీజేలకు అనుమతి లేదు. మైక్ సెట్లకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. ఊరేగింపు సందర్భంగా నేరాలు జరగకుండా చైన్ స్నాచింగ్లతో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. నిర్వాహకులు సహకరిస్తే ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జనం పూర్తి చేసేందుకు అన్ని విధాలుగా పోలీస్ శాఖ సిద్ధంగా ఉందని ఐజీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో Nizamabad additional DCP Koteswararao, Nizamabad ACP Raja Venkatreddy, traffic ACP Narayana తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంతంగా ముగించుకోవచ్చు. అందుకే నేను ఈరోజు వచ్చి ఈ ఏర్పాట్ల గురించి సిపి గారు, ఇంకా ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు వారితో చర్చించడం జరిగింది. చర్చించి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సిపి గారు, నిజామాబాద్ సిపి గారు అన్ని ఏర్పాట్లు చేసి ఈ బందోబస్తు ప్రశాంతంగా ముగియడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఏర్పాట్లు అవన్నీ నేను చూడడం జరిగింది. పర్సన్స్, ఇంతకుముందు ఉన్న రౌడీ షీటర్స్ అట్లాంటివి ఉంటే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అదుపులోకి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా అల్లర్లకు, ఇంతకుముందు గతంలో అల్లర్లకు పాల్పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లాంటి వాళ్ళని గుర్తించి ముందుగానే వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఇప్పటివరకు ఏమన్నా అరెస్ట్ చేశారు సార్ ఏమన్నా?
ఏం చేయలే ఇప్పటివరకు. ఇంకా సీసీ కెమెరాలు, వీడియో కెమెరాలు అవన్నీ పెట్టడం జరిగింది. డీజేలకు లేదు, అనుమతి లేదు. డీజేలకు అనుమతి లేదు. కాబట్టి సహకరించండి, ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి డీజే విషయంలో మాత్రం ఎట్లాంటి అనుమతి లేదు. వాళ్ళు ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టు ఒక స్పీకర్ పెట్టుకొని అందులో వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఒక బాక్స్ పెట్టుకొని. కానీ డీజేలకు మాత్రం అనుమతి లేదు.
ఏమైనా స్పెషల్ ఏమైనా ఉద్దేశంతో పెట్టారా సార్ ఈ నిజామాబాద్?
జస్ట్ అంటే ఇప్పుడు నిమజ్జనాలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భంగా రావడం జరిగింది. వచ్చినప్పుడు మీతో మాట్లాడితే అట్లా ప్రజలు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది అంతే, జనరల్గానే.
ప్రత్యేక విషయం
చీటింగ్
అంటే ఊరేగింపులో భాగంగా
అంటే సరే, ఇంకోటి ఊరేగింపు జరిగేటప్పుడు నేరాలు జరగకుండా కూడా మేము మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి. అంటే చైన్ స్నాచింగ్ జరగవచ్చు, ఇంకా మహిళల మీద ఏమన్నా నేరాలు జరగవచ్చు, అది అట్లా కూడా జరిగే అవకాశం ఉంది. పిక్ పాకెటర్స్ ఉండొచ్చు, జేబు దొంగలు ఉండొచ్చు ఇట్లా. కాబట్టి అవి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా మేము క్రైమ్ పార్టీస్ని పెట్టడం జరిగింది. పెట్టి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా చూస్తాం మేము, ముఖ్యంగా చైన్ స్నాచింగ్లు అట్లాంటివి జరగకుండా. నిర్వాహకులు అందరూ పోలీసు మేము మా సూచనలు పాటించి మాకు సహకరించాలని కోరుతున్నాం అన్నట్టు. కోరి ప్రశాంతంగా ముగిసేటట్టు సహకరించాలని కోరుతున్నాం నిర్వాహకులకు కూడా. అయితే ప్రతి సంవత్సరము అంటే ఈ నిమజ్జనాలు వెళ్ళే ప్రాంతాల్లో కొన్ని సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయి. అట్లాంటి ప్రదేశాలను గుర్తించి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము. మా సిబ్బందిని పెట్టడము, ఇంకా అక్కడ అందరితోని పెద్దలతోని మాట్లాడడము చేసి అక్కడ ఎక్కడైతే కొన్ని కాంప్లికేటెడ్ ప్లేసెస్, సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మేము ఎక్స్ట్రా బందోబస్తు పెట్టుకున్నాము.
సార్ ఎంతమంది సిబ్బంది ఎంతమంది ఉంటారు?
సిబ్బంది ఇప్పుడు జిల్లా సిబ్బంది మొత్తం పాల్గొంటున్నారు. ఇంకా బయట నుంచి కూడా 2000 జిల్లా, మళ్ళీ మా ట్రైనింగ్ కానిస్టేబుల్స్ అంతా కలుపుకుంటే దాదాపు 2000 మందిని ఈ బందోబస్తుకు ఉపయోగించుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సిపి గారు చెప్తున్నారు, కొన్ని ఈ నిమజ్జన అయ్యే ప్లేసు బాసర చిన్న విగ్రహాలు అయితేనే బాసర దగ్గర, ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఇట్లా మాక్లూరు మీదుగా మళ్ళించి ఉమ్మెడ దగ్గర ఏర్పాట్లు చేసినామని చెప్పారు. కాబట్టి ఆ విధంగా అందరూ అది గుర్తించి ఆ విధంగా నిమజ్జనాలు చేసుకోవచ్చు. అది అంటే ఇక్కడ బావి కాకుండా, ఇక్కడ బావి ఉంది కదా, ఆ బావిలో ప్రతి సంవత్సరం జరిగినట్టే ఇప్పుడు కూడా బావిలోనే జరుగుతుంది. ఇంకా గోదావరికి వెళ్ళే వాళ్ళు ఈ రెండు ప్రదేశాల్లో చేసుకోవచ్చు అన్నట్టు.